హాయ్ ఫ్రెండ్స్, ఇది నిజంగా జరిగిన కథ. ఇది అంటే తమిళనాడులో జరిగింది. చాలా రీసెంట్గానే ఒక అబ్బాయి ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నాడు, ఐఏఎస్ ఐపీఎస్కి. ఆయన పాపం 3 సార్లు అటెంప్ట్ చేశాడు, 2 సార్లు మెయిన్స్ క్లియర్ కూడా చేశాడు, కానీ ఇంటర్వ్యూలో పోయింది. సో ఆయన సరే నేను ఎలాగో క్లియర్ చేయలేదు కదా, వేరే వాళ్ళకన్నా ఉపయోగపడాలనేసి, ఎందుకంటే ఆయన కోవిడ్ పీరియడ్లో చాలా చదువుకున్నమాట, మొత్తం కంటిన్యూస్గా చదువుతూ ఉండేవాడు, 12 hours 13 hours, different different books అవన్నీ తీసుకుని దాంట్లో సారాంశం, దాంట్లో సమ్మరీని అంతా కలెక్ట్ చేసి ఈయనే ప్రత్యేకంగా డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ తయారు చేసుకున్నాడు అనమాట. సో వాళ్ళకి వేరే వాళ్ళకి కోచింగ్ ఇద్దామని చెప్పేసి కొంతమందికి కోచింగ్ ఇవ్వటం ప్రారంభించాడు. సో అదంతా బాగానే జరిగింది. సో ఆయన ఇచ్చిన కోచింగ్ సెంటర్ నుంచి దాదాపు 5 మంది ఐఏఎస్ ఐపీఎస్ కింద సెలెక్ట్ అయ్యారు. అంటే కొంతమంది మల్టిపుల్ అటెంప్ట్స్ చేశారు, కొంతమంది డైరెక్ట్ అటెంప్ట్స్తోనే పాస్ అయ్యారనమాట. ఇందులో ఒక విషయం ఏంటి అంటే, ఒక్కరు మినహాయించి ఈయనకి ఎవ్వరూ క్రెడిట్ ఇవ్వలేదు. రీసెంట్గా దాంట్లో ఒక అమ్మాయి ఫస్ట్ అటెంప్ట్లోనే క్రియేట్ I mean అది క్లియర్ చేసేసి మెయిన్స్ ఇంటర్వ్యూ కూడా తనకి చెప్పింది మళ్ళీ, నీ నోట్స్ నాకు చాలా ఉపయోగపడింది, నేను బాగా క్లియర్ కూడా చేసేసాను అనేసి. కాకపోతే సెలెక్ట్ అయిపోయి ట్రైనింగ్ అంతా అయిపోయి అదే ఊరి కింద ఐపీఎస్ ఆఫీసర్ కింద వచ్చింది. కాకపోతే మరి టీవీ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఒక నోట్ మాత్రం తన గురించి ఈమె ఎవరికి చెప్పలేదు. అంటే పలానా పలానా దగ్గర నేను కోచింగ్ తీసుకున్నాను అనేసి. సరే చెప్పపోయినా పర్లేదు, కానీ పలానా కోచింగ్ సెంటర్లో సరిగ్గా కోచింగ్ ఇచ్చేవారు కాదు, నేనే కొంచెము ఏదో కష్టపడేసి చదివి నేను తెచ్చుకున్నాను అన్నట్టు చెప్పిందనమాట. అది చాలా దాన్ని ఎలా అనాలో కూడా నాకు తెలియట్లేదు. పాపం ఆ అబ్బాయి రిక్వెస్ట్ చేశాడంట, మీరు అట్లీస్ట్ మీరు నా ఇన్స్టిట్యూట్కి ఒకసారి వస్తే, నా సెంటర్కి వస్తే మిగతా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఒకసారి విజిట్ చేసి వెళ్ళండి అనేసి. అది కూడా డినై చేసేసారు. ఇలా కాదు, ఒక ముగ్గురు కూడా ఈయనకి ఎటువంటి సహాయం చేయకుండా, సహాయం అవసరం లేదు, జస్ట్ అలా ఒకసారి విజిట్ చేసి వస్తే అక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా ఉత్సాహం వస్తుంది, ఈయనకి కొంత పేరు వస్తుంది. సో ఈయన కూడా కొంచెం సెటిల్ అయ్యేవాడు. కానీ అలా ఎలాగా చేయలేదు వాళ్ళు. చూసారా, I mean మనకి సినిమాలో చూపించినట్టు రియాలిటీలో అంత ఈజీగా జరగదు. సో దీన్ని బట్టి మీరేమనుకుంటారు? ఏదో ఒక కొంచెం వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనేసి ఈయన మొత్తం నోట్స్ అదంతా ప్రిపేర్ చేసి ఇస్తే వాళ్ళు ఏదో కొంచెం గెట్ ఆన్ అయ్యారు. అఫ్ కోర్స్ వాళ్ళు కూడా శ్రమ పడ్డారు, కానీ మరీ ఇంత కృతజ్ఞత లేకుండా ఉండడం అనేది చాలా హేయనీయం. మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? కమెంట్స్ చేయండి.